Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి veg liver gravy curry. Veg liver అని ఎందుకంటున్నానంటే, మేక మాంసంలో ఎన్ని ప్రోటీన్లు పోషక పదార్థాలు ఉంటాయో దానికి వంద రెట్లు ఎక్కువగా ఉన్న తోటకూరతో ఇలా టేస్టీగా కర్రీ చేసి పెట్టారంటే పిల్లలే కాదండి, పెద్దవారు కూడా గుర్తించడం కష్టం. అయితే అన్ని ఆకుకూరల్లో రారాజు అని ఈ తోటకూరను పిలుస్తుంటారు. దీనితో పాటు ముఖ్యంగా ఖనిజాల ఖని అని కూడా పిలుస్తుంటారు. మరి ఈ తోటకూరలో ఎన్ని రకాల విటమిన్స్ ఉన్నాయి, పోషక పదార్థాలు ఉన్నాయి, ఖనిజ లవణాలు ఉన్నాయో, ఈ తోటకూర తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఇక్కడ నేను స్క్రీన్ మీద వన్ బై వన్ చూపిస్తున్నాను. నిదానంగా చదవండి, అప్పుడే మీకు ఈ తోటకూర వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అర్థమవుతుంది. అయితే తోటకూరతో ఎన్నో రకరకాల రెసిపీస్ చేస్తాం, కానీ ఇంత క్వాంటిటీలో మనం తీసుకోలేము ఒకేసారి. కాబట్టి ఇలా తోటకూరతో ఎక్కువ క్వాంటిటీలో తీసుకునేటట్టు కర్రీ చేశారంటే పిల్లలు పెద్దవారు చాలా ఇష్టంగా తినడమే కాదు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా అచ్చంగా మటన్ లివర్లా కనిపించే, మటన్ కన్నా టేస్టీగా ఉండే ఈ తోటకూర లివర్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను లేతగా ఉన్న తోటకూర కట్టను ఒకటి తీసుకున్నాను. కాడలు లేకుండా ఇలా ఆకు ఆకు అంతా తెంపుకొని రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి ఇలా స్టెయినర్లో వేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నెలో సగం వరకు వాటర్ వేసి, వాటర్ మరిగేటప్పుడు కడిగి ఉంచుకున్న తోటకూరని ఇందులో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఉడికించాలి. తోటకూర ఆకుల కలర్ చేంజ్ అయ్యి ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత స్టెయినర్ సహాయంతో ఈ ఆకును నీళ్ళలో నుంచి తీసుకుంటూ మిక్సీ జార్లోకి వేసుకోండి. అయితే ఇక్కడ తోటకూరను ఉడికించిన నీళ్లు పారవేయకుండా కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎన్నో పోషక పదార్థాలు ఉంటాయి కాబట్టి వేస్ట్గా పారేయకుండా పక్కన పెట్టేయండి. తోటకూరను మిక్సీ జార్లో వేసి రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు రెండు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి జస్ట్ ఒకసారి పల్సించుకుంటూ గ్రైండ్ చేయండి. మరీ ఉల్లిపాయ ముక్కలు మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉంటేనే తినేటప్పుడు తగులుతూ బాగుంటాయి. ఈ తోటకూర పేస్ట్ను ఒక బౌల్లోకి మార్చేసి పక్కన పెట్టేయండి. కర్రీ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు వేసి పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఈ కర్రీలో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే గ్రేవీ వస్తుంది. తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు పచ్చిమిర్చి వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులోనే కరివేపాకు రెమ్మలు వేసుకోండి. ఇక్కడ నేను అప్రాక్సిమేట్లీ ఒక కప్పు ఉల్లిపాయ తరుగు తీసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచి బ్రౌన్గా క్రిస్పీగా మారిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసేయండి. సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. టమాటాలను కూడా మీడియం సైజు తీసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు పూర్తిగా మగ్గే వరకు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఇది ఉడికేలోపు తోటకూర ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోవాలి. తోటకూరను బౌల్లోకి మార్చుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. చిటికెడంతా గరం మసాలా వేసుకోండి. కర్రీలో సాల్ట్ వేస్తాం కాబట్టి దీంట్లో తగ్గించి వేసుకోవాలి. వీటన్నిటిని ఓసారి కలిపేసి దీంట్లోకి పట్టినంత శనగపిండిని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. మనకు ముద్ద కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని వేస్తూ వెళ్ళాలి. ఇక్కడ నేను తీసుకున్న తోటకూర కట్టకు నాకు ఒక కప్పు నిండుగా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత చేతులకు కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోండి. ఇడ్లీ పాత్ర కూడా కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ ఇలా బాల్స్ అన్నీ ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోండి. ఇలా చిన్న ఇడ్లీ ప్లేట్ లేకపోతే మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ ప్లేట్లో కూడా ఒకటే గుంతలో నాలుగు ఐదు బాల్స్ను వేసుకుంటూ కూడా ఆవిరికి ఉడికించుకోవచ్చు. ఇడ్లీ స్టాండ్ బదులు చింతపండు వడబోసే జల్లీలో కూడా పెట్టి ఆవిరికి ఉడికించుకోవచ్చు. ఇలా బాల్స్ అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బౌల్లో హాఫ్ వరకు వాటర్ వేయండి. వాటర్ మరిగేటప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ను పెట్టేసి మూత పెట్టి ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరికి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు కర్రీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. చూడండి, ఈలోపు టమాటా కూడా పూర్తిగా మగ్గిపోయి ఇలా చక్కగా ఫ్రై అయితేనే మనకు కర్రీ అనేది గ్రేవీలా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు చక్కగా ఆయిల్లో మగ్గి ఇలా ఫ్రై అయిన తర్వాతనే దీంట్లోకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్, చిటికెడంతా జీలకర్ర పొడి వేస్తున్నాను. మనము పచ్చిమిర్చి వేసాము, తోటకూరల్లో కూడా కొంచెం గరం మసాలా వేసాం కాబట్టి వాటిని చూసుకుంటూ ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత తోటకూర ఉడికించిన రెండు కప్పుల నీళ్ళని ఇందులోకి వేసి కర్రీలో కలిపేయండి. పోషక పదార్థాలు వెళ్ళిపోకుండా తోటకూర నీళ్ళను ఇలా కర్రీలో యూజ్ చేసుకోవాలి. మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మరిగించాలి. ఈలోపు మనము ఆవిరికి ఉడికించుకున్న తోటకూర బాల్స్ కంప్లీట్గా ఉడికి సాఫ్ట్గా అయిపోతాయి కాబట్టి ఓసారి చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టేయండి. చూడండి, తోటకూర బాల్స్లో మనం పిండిలో ఏ వంట సోడా వేయకుండా కూడా ఇవి స్పాంజ్ లాగా డబల్ సైజు వస్తాయి. ఈ తోటకూర బాల్స్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరుగుతున్న కర్రీలో ఇవి బాల్స్ అన్నిటినీ వేసేసేయండి. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా గ్రేవీ కొద్దిగా చిక్కబడిన తర్వాతనే తోటకూర బాల్స్ని వేసి మంటని సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించాలి. అలా అయితే తోటకూర బాల్స్ లోపలి వైపు కూడా ఉప్పు కారము కర్రీ అనేది వెళ్ళి తోటకూర బాల్స్ టేస్టీగా అవుతాయి. ఇప్పుడు సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించండి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత బాల్ సైజు ఇంక్రీజ్ అయ్యి ఉప్పు కారం లోపలికి వెళ్ళి ఇంకా సాఫ్ట్గా అవుతాయి. ఇందులో ఉన్న బిర్యానీ ఆకును తీసి పక్కన పెట్టేసేయండి. బాల్స్ కూడా సాఫ్ట్గా ఉడికాయో లేదో ఓసారి చెక్ చేయండి. ఇప్పుడు చివర్లో జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఎండు కొబ్బరి పొడిని, ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి హై ఫ్లేమ్లో కలుపుతూ ఒక నిమిషం ఉడికించండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది. అంతేనండి, ఎన్నో పోషక పదార్థాలు, విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్లు, బోల్డ్ అన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న తోటకూరతో ఇలా టేస్టీగా కర్రీ చేశారంటే ఇంట్లో పిల్లలతో పాటు పెద్దవారు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ కర్రీకి చక్కటి కాంబినేషన్ వచ్చి బగారా రైస్ కానీ జీరా రైస్తో కానీ టేస్ట్ చేయండి. మీకు ఆ రోజు నాన్ వెజ్ తినేవారికైతే నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది. చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తినేస్తారు. మరి తోటకూరతో ఎన్నో రకాలుగా రెసిపీస్ చేస్తాం, కానీ ఇంత క్వాంటిటీలో ఒకేసారి తినం కదా. ఇలా ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ టేస్ట్ ఉండే తోటకూరతో ఇలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.